ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ ఆరోగ్య పరిస్థితి విషమం, హైదరాబాద్కు తరలింపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వీడియోలోని వివరాల్లోకైతే త్వరితగతంగా వెళ్ళిపోదాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా భారీ వర్షానికి తడిచి అనారోగ్య పాలయ్యారు. ఆ రోజు నుంచి దాదాపు నాలుగు రోజుల పాటు విజయవాడలోని ఆసుపత్రిలో, ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన ఈ జలుబు జ్వరం అనేది తగ్గకుండా ఉండడంతో వెంటనే హైదరాబాద్లో చూపించుకోవాలని స్థానిక డాక్టర్లు పవన్ కళ్యాణ్ గారికి చూపించడం జరిగింది. తద్వారా పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్కు తరలి రావడం అయితే జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ ఆరోగ్య పరిస్థితి పైన అతని ఫ్యాన్స్ అనేది తీవ్ర ఆలోచనలో పడిపోయారు. కానీ అతనికి ఏం కాకుండా మూడు లేదా నాలుగు రోజుల్లో పూర్తిగా కోలుకుంటారని ప్రాథమికంగా సమాచారం అయితే వచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.